Hello, welcome to my channel. ఈరోజు ఏం పచ్చడి చేసుకుంటున్నాం అనుకుంటున్నారా? చాలా చాలా ఆరోగ్యకరమైన పచ్చడి చేసుకుంటున్నాము. ఉస్తికాయలతో పచ్చడి చేసుకుంటున్నాము. ఈ కాయలు పల్లెటూరులో విరివిగానే దొరుకుతుంటుంది. ఆరోగ్యానికి ఎంత మంచిదో రుచి కూడా అంత టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. తెలుగులో ఉస్తికాయ, ఇంగ్లీష్లో Turkey Berry అంటారు. ఆల్రెడీ ఈ కాయతో పులుసు నేను మన ఛానల్లో చేసి పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఉస్తికాయ ఎలా ఉంటుందో చూద్దామా? మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే కొత్త కొత్త న్యూ రెసిపీస్ అని మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ముందుగా ఉస్తికాయని ఒక్కొక్క దెబ్బ రాయితో కొట్టి నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. అప్పుడే కాయ నల్లబడకుండా ఉంటుంది. వంకాయ నీళ్ళలో వేసి పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఉస్తికాయలు వేసుకోవాలి. ఈ ఉస్తికాయల్ని రాయి పెట్టి ఒక్కొక్క దెబ్బ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఏడెనిమిది నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, ఇవి పచ్చిదనం పోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. అదే ప్యాన్లో శుభ్రం చేసుకొని, ప్యాన్ శుభ్రం చేసుకొని ఇప్పుడు ఇందులోకి శనగబేడలు ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఈ శనగబేడలు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి శనగబేడలు పై పైనే బాగా మాడిపోతుంది. లో ఫ్లేము ఫ్రై అవ్వదు. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న ఆనియన్స్ వేసుకున్నాను, పెద్ద ఆనియన్స్ అయినా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉస్తికాయలు కూడా ఇందులోనే వేసేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులోకి మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకున్నారనుకోండి ఆనియన్ వేసుకోవద్దు. ఆనియన్ వేసుకుంటే పచ్చి కొబ్బరి వేసుకోవద్దు. పచ్చి కొబ్బరి వేసుకున్నారనుకోండి ఒక రోజే ఉంటుంది. పచ్చి కొబ్బరి వేసుకోకుండా ఆనియన్ వేసి చేసుకున్నారనుకోండి ఇది రెండు రోజులైనా ఉంటుంది. సరేనా? ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మెత్తగా మిక్సీ వేసేసాను. ఇప్పుడు దీన్ని పక్కన ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులంతా ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చడి తీసి ఈ దీంట్లోకి వేసేసుకొని ఒక రౌండ్ అలా కలిపేసి దీంట్లోకి వేసేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. ఉస్తికాయ పచ్చడి హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంతకుముందు మనం దీన్ని కర్రీ చేసి పెట్టాను, మీరు ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి ఆ కర్రీ ఎలా చేయాలనో. పులుసు చేసి పెట్టాను, చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు పచ్చడి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, కడుపులో పుండు, అల్సరు, ఈ ఏ ప్రాబ్లం ఉన్నా ఈ ఉస్తికాయ పచ్చడి, ఉస్తికాయ పులుసు, ఉస్తికాయ ఏ విధంగా అయినా కడుపులోకి తీసుకున్నా హెల్త్కి చాలా మంచిది. వీటిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. పిల్లలు ఈ ఉస్తికాయ ఎక్కువగా ఇష్టపడి తినరు కాబట్టి వాళ్ళకు బ్రెడ్ ఇస్తాం కదా, బ్రెడ్లో ఇలా పచ్చడి చేసి బ్రెడ్ మీద అప్లై చేసేసి దీని మీద చీజ్ పెట్టి ఇలా రెండు వైపులా నెయ్యి వేసి కాల్చి ఇచ్చారనుకోండి, వాళ్ళకి తెలియదు ఇది ఉస్తికాయ పచ్చడి అన్నట్టు వాళ్ళకి. అలా ఇచ్చేసారనుకోండి వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేస్తారా? ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను చేసే ఇలాంటి న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching.